గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయస్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కనబడను కుల్తాంబావు గారు అచ్చార్య రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు పిలవలరా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచవా అంటే అంకుల్ అది పెళ్ళికూడు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విలువని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదు అని ఫ్రెండ్కి చెప్పు నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పేది అసలు ఏం జరిగిందా బేసిక్ బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ ని కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరే చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజాని ఎందుకు కొట్టావు అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా అది ఆగరా అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా నెట్ లో పెడతావా నీ ఫోటోలు నేను పెడతా

అసలు నిన్ను కొట్టాలి ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా నువ్వు ఇలా ఆవేశపడతావు చెప్పలేదురా ఆవేశం ఏంట్రా ప్లీజ్ అశోక్ కూల్ ఇవాళ పండగ అందరు నీకోసం కోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బాబ్బా పండగ పుట్ట ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదత్వం చంపేస్తున్నావు అమ్మా నువ్వు ముసల్దాన్ని అయిపోయావు నేను ముసల్దాన్నా ఉండి నీ పని చెప్తాను ముసల్దాన్ని

వీడేడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడు తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావలేదా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి కొడవులు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టాడు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి వాడు మన వంశంలో ఎవరు లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడు ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపల వెళ్ళాడు వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు స్ట్రీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాకు చెప్పాలి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు బాబా వదిలే రావాడు వయసు అంతా నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్ లో ఉండాలనేది నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నరా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రా ఏంటో నీ తాపత్రయం నువ్వు వాడి మాట వెనకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే రేశేవ్ ఏమైందిరా ఒక్క నిమిషం నానా వాడకరా రా రయశేఖర్ చెప్పేది విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకొని రా ఏ నావ్వే చెప్పేవు కదరా వంద మందిని తీసుకురమని ఇదిగో ఈ పది మంది దొరికేరు రా మా నాన్న సీరియస్ గా ఉంది తనని హాస్పిటల్ కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది వినురా దయచేసి అది అంటున్నాను చెప్పేది ఓకే లేదు

Oh, my God! Hey! <laughs> <laughs> oh, <my God. laughs> <laughs> <laughs> huh? సారీ అండి పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చంపేశావు నా నా నొద్దు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోరా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏది విన్నా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్న ఇంటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి కూడా వాడే అన్నాడు దానిలో అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెడుతున్నాడు వాడు లవ్వర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా

వాడు దేనికోసం చచ్చాడు ఎవ్వరికీ తెలియకూడదు వీడిని కూడా బండికించండి అయ్యో అమ్మ బాబులు హలో పట్టణం చంపేస్తున్నారా ఎక్కడరా కబూతర్ కన్నాడు ఒక్కరే అందరిని ఇరక్కుముతున్నాడు చింపేస్తున్నారు రాయ్ ఎక్కడ్రా ఎంతమంది ఉంటాయి ఎంతమందిరా మీ వాళ్ళందరిని తీసుకుంటారండిరా అలాగేనా ఏయ్ ఎక్కడ్రా ఏయ్ మన వాళ్ళని కొడుతున్నారా ఈ బ్యాచ్ ఇది తీసుకురానే ఏకే తమ్ముండే కొడుతుండా

వెళ్ళిపోండి తొందరగా అన్న పండు ཁྱི ཕྱད ཁྱི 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 తప్పు చేశావు అది వేసి ఇంతమంది లోంచి నువ్వు తప్పించుకోలేవురా అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు రే మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయం వెయ్యరా ఎలా తప్పించుకుంటావో చూస్తాను